నమస్కారం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో భోజనానికి నిద్రకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. అన్నం తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే మంత్రశాస్త్ర పరంగా కూడా అన్నం తినే ముందు ఒక శ్లోకం చదువుకుంటే చాలా మంచిది. నిద్రపోయే ముందు ఒక శ్లోకం చదువుకుంటే నిద్ర చాలా చక్కగా పడుతుంది. ఎవరైనా అన్నం తినే ముందు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే శ్రీకృష్ణ పరమాత్మ వైశ్వానర అగ్ని అనే పేరుతో అందరి శరీరాల్లో ఉంటానని భగవద్గీతలో తెలియజేశాడు. అందుకే ఇక్కడ అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రిత అంటూ శ్లోకంలో చెప్పారు. ఈ వైశ్వానర అగ్నినే జఠరాగ్ని లేదా అన్వాహార్య పచనాగ్ని అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఇది ఉండటం వల్లే ఆహారం సరిగా జీర్ణమవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి మనిషి శరీరంలో ఈ వైశ్వానర అగ్ని రూపంలో ఉంటానని భగవద్గీతలో చెప్పాడు. అందుకే ఈ శ్లోకం చదువుకుంటే శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్ల వైశ్వానర అగ్ని బాగా పనిచేసి తిన్న ఆహారం సరిగా జీర్ణమవుతుంది. అందుకే ఇక్కడ ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అన్నారు. అన్నం అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చూష్యము అని స్వీకరించే ఆహారం నాలుగు రకాలుగా ఉంటుంది. ఆ నాలుగు రకాలైనటువంటి ఆహారము సరిగా జీర్ణమయ్యేలాగా చేసి ప్రాణ అపాన శక్తులు సరిగా ఉండేలాగా శరీరంలో వైశ్వానర అగ్ని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు చేస్తాడని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అందుకే అన్నం తినే ముందు ఈ శ్లోకం చదువుకుంటే మనం ఏ ఆహారం స్వీకరించినా ఆ ఆహారం చక్కగా జీర్ణమవుతుంది. ఎప్పుడైనా ఆహారం స్వీకరించే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని ఆహారం స్వీకరించాలి. ఆహారం స్వీకరించేటప్పుడు కూర్చొని ఆహారం స్వీకరించాలి. నిలబడి అన్నం తినకూడదు. నిలబడి అన్నం తింటే జీర్ణశక్తి సరిగా ఉండదు. కూర్చొని అన్నం తినాలి. మంచం మీద కూర్చొని ఆహారం స్వీకరించటం, పళ్ళెం ఒళ్ళో పెట్టుకొని తినటం ఇలాంటివి చెయ్యకూడదు. అలాంటివి చేస్తే అనారోగ్యం కలుగుతుందని కూడా సంప్రదాయ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే అన్నం తినేటప్పుడు ఎంగిలి చేత్తో వండిన ఆహార పదార్థాలను తాకరాదు. అలాగే ఎడం చేత్తో తినే పళ్ళాన్ని తాకకూడదు. ఒకవేళ అన్నం తినేటప్పుడు ఎడం చేత్తో తినే పళ్ళాన్ని తాకితే కొద్దిగా నీళ్లు ఎడం చేతి మీద చల్లుకోవాలి. అప్పుడు ఆ పళ్ళాన్ని తాకినటువంటి దోషం తొలగిపోతుంది. మహిళలు ఎవరైనా సరే గాజులు ధరించకుండా వంట చేయకూడదు. వడ్డించేటప్పుడు కూడా గాజులు ధరించి మాత్రమే వడ్డన చేయాలి. అలాగే అన్ని పదార్థాలు వడ్డించుకున్నాక అందులో ఆవు నెయ్యి వేస్తే కనుక ఆహారం శుద్ధి అవుతుంది. ఒక్క చుక్క ఆవు నెయ్యి వేసుకుని ఆహారం స్వీకరించడం ద్వారా మనం తినే ఆహారం శుద్ధి అవుతుంది, దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఒకసారి వండినటువంటి పదార్థాలను మళ్ళీ మళ్ళీ వేడి చేయకూడదు. దాన్ని ద్విపాక దోషం అంటారు. ద్విపాక దోషం ఉన్నటువంటి ఆహార పదార్థాలు స్వీకరించరాదు. అన్నం తినేటప్పుడు ఈ నియమాలు పాటిస్తే చాలా మంచిది. అలాగే నిద్రపోయేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. పూర్తిగా చీకటి గదిలో ఎట్టి పరిస్థితుల్లో నిద్రించకూడదు. కొద్దిగా అయినా వెలుతురు ఉన్నటువంటి గదిలో నిద్రించాలి.
అలాగే నిద్రించేటప్పుడు తడి పాదాలతో నిద్రించకూడదు. ఒకవేళ పాదాలు తడిగా ఉంటే అవి పూర్తిగా తుడుచుకొని పొడి పాదాలతో నిద్రించాలి. విరిగిన మంచం మీద కూడా నిద్రపోకూడదు. అలాగే నిద్రపోయే సమయంలో కూడా ఎవరు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదు. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోయినట్లయితే అపమృత్యు దోషాలు పెరుగుతాయి. అలాగే పడమర వైపు తలపెట్టి నిద్రిస్తే చింతా బాధ కలుగుతాయని ఆచార మయూఖం అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి దక్షిణం వైపు తలబెట్టి నిద్రపోయినా, తూర్పు వైపు తలబెట్టి నిద్రపోయినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ఆచార మయూఖం అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. అలాగే భోజనం చేసేటప్పుడు కూడా దక్షిణ దిక్కు వైపు కానీ, తూర్పు దిక్కు వైపు తిరిగి కానీ, పడమర దిక్కు వైపు తిరిగి కానీ భోజనం చేస్తే చాలా మంచిదని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే నిద్రిస్తున్న వారిని అకస్మాత్తుగా నిద్ర లేపకూడదని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఈ నియమం విద్యార్థులకి నౌకర్లకి వర్తించదని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. వాళ్ళని మాత్రం నిద్రిస్తున్నా నిద్ర లేపవచ్చు, మిగిలిన వాళ్ళని మాత్రం అకస్మాత్తుగా నిద్రపోతున్న వాళ్ళని నిద్ర లేపకూడదు. అలాగే నిద్రపోయే ముందు కూడా ఒక శ్లోకం చదువుకుంటే చాలా చక్కగా నిద్రపడుతుంది, ఎలాంటి స్వప్న సంబంధమైన దోషాలు ఉండవు. ఆ శ్లోకం ఏంటంటే, రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ శ్లోకం చదువుకొని నిద్రపోతే చెడ్డ కలలు రావు, పీడ కలలు రావు, నిద్ర చక్కగా పడుతుంది. కాబట్టి భోజనం విషయంలో, నిద్ర విషయంలో ఈ ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించడం ద్వారా ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, చక్కగా నిద్ర పడుతుంది, చెడ్డ కలల సమస్యలనే ఉండవు. భోజనం చేసేటప్పుడు, భోజనం చేయటానికి ముందు ఏ శ్లోకం చదువుకుంటే తిన్న ఆహారం చక్కగా జీర్ణమవుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అలాగే నిద్రించే ముందు ఏ శ్లోకం చదువుకొని నిద్రిస్తే చెడ్డ కలలు రాకుండా, పీడ కలలు రాకుండా ప్రశాంతంగా నిద్రపడుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఇలా భోజనానికి నిద్రకి సంబంధించిన ప్రత్యేకమైన శ్లోకాలు చదువుకుంటూ నియమాలు పాటించండి. సనాతన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలలో చెప్పబడినటువంటి ఈ సూచనలు పాటించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.